ఆ విధంగా విష్ణుదత్తుడు దత్తస్వామిని దర్శనం చేసుకోవడంలో మొట్టమొదటిగా ఆయన విఫలమయ్యాడు. సరే, ఎప్పుడైతే ఆ వ్యక్తి, ఆ దత్తస్వామి, ఆ మారువేషంలో దత్తస్వామి కొట్టడానికి వచ్చాడో ప్రాణభయంతో ఆయన పారిపోయి వచ్చాడు. ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే బ్రహ్మరాక్షసుడు అన్నాడు, ఏం స్వామి గొప్పగా చేసావు నువ్వు, ఆ దత్తుడని చెప్పాను కదా, నువ్వు పట్టుకోలేకపోయావా అని అడిగితే, బెబ్బే అదే అతనే దత్తుడయ్యా, నువ్వు నన్ను ఇలా మోసం చేయడం పద్ధతి కాదు అని చెప్పేసి బ్రహ్మరాక్షసుని నెంబర్ 2 చీమాట్లు పెట్టాడు. పెట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ అప్పుడు ఇంటికి వెళ్ళాక ఆలోచించుకున్నాడు విష్ణుదత్తుడు, ఏమిటిది, నేను చాలా పొరపాటు చేశానేమో, మానవులు అబద్ధం ఆడొచ్చు కానీ బ్రహ్మరాక్షసులు అబద్ధం ఆడరు కదా, నాకు వరం ఇచ్చినవాడు, నేను మీ కోరికలు కోరుకో, నీ కోరిక తీరుస్తానన్నవాడు ఇలాగా తప్పుడుగా చూపించడు కదా, ఖచ్చితంగా దత్తస్వామిని చూపించి ఉంటాడు, నేనే గుర్తుపట్టలేకపోయాను. పైగా దత్తుడు అనాచారి అని, ఒక నియమ నిబంధనలు పద్ధతులు లేనివాడని నేను ఇంత చాలా నీచంగా ఆలోచించానే దత్తస్వామిని, దానికి తగ్గ ప్రాయశ్చిత్తం జరిగింది. ఎందుకంటే దత్తస్వామి అపరిమితాచార సంపన్నుడు. ఆయన అవధూత స్థాయిని మించి తురీయ స్థాయిలో గడిపిన పంచమాశ్రమంలో ఉన్నటువంటి అత్యాశ్రమంలో ఉన్నటువంటి మహానుభావుని పట్టుకొని ఈ సృష్టి స్థితిలయాలన్నింటికీ కూడా కారణభూతుడైనటువంటి పరమాత్మని పట్టుకొని అనాచారుడని చెప్పి అన్నానే, నాకు కావాల్సినటువంటి సరైన దండనే దొరికింది నాకు. దత్తస్వామిని చూడడం కోసం నేను చేసిన ప్రయత్నాలు విఫలమైపోయింటే కారణం ఏంటంటే దత్తస్వామిని నేను అనుమానించాను, నిందించాను, నాకు జరగాల్సిన ప్రాయశ్చిత్తం జరిగింది అని అనుకుని బాధపడుతూ ఇంటి దగ్గర సుశీలమ్మకు చెప్పుకుని పాపం బాధపడ్డాడు. అయ్యో వచ్చిన అవకాశం వదులుకున్నానే అని చెప్పి బాధపడ్డాడు. సరే చూద్దాం అని మెల్లిగా కాలం లెక్క తీస్తూ ఉండగా మళ్ళీ బ్రహ్మరాక్షసుడు రోజు గబా హడావిడిగా వచ్చి, విష్ణుదత్త అంటాడు, వెళ్దాం, దత్తస్వామి ఇప్పుడు ఇక్కడే ఈ దరిదాపుల్లో నన్ను తీసుకెళ్తాను రా అన్నాడు. అయితే ఏం చెప్పాడంటే, ఈసారి నేను చెప్పింది పూర్తిగా నమ్మాలి, నువ్వు వెళ్ళి గట్టిగా కాళ్ళు పట్టేసుకో, ఆయన ఏమన్నా సరే వదలొద్దు, కాబట్టి ఆయనే దత్తస్వామి, నేను చూపించిన నన్ను నమ్మాలి నువ్వు. మీరు మనుషులు, మీరు అబద్ధాలు ఆడుతున్నామో కానీ మేము బ్రహ్మరాక్షసులు, మేము అబద్ధాలు ఆడం. మేము నువ్వు అడిగిన వరం, నువ్వు నీ కోరిక నేను తీర్చడం నా లక్ష్యం కాబట్టి నేను దత్తస్వామి చూపిస్తాను, ఇది రెండోసారి నాతో రా అన్నాడు. సరే పాపం హడావిడిగా పరిగెట్టుకుని వెళ్ళాడు బ్రహ్మరాక్ష వెనకాలే. వెళ్తూ వెళ్ళి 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 ఎక్కడ తీసుకెళ్ళాడు, ఒక శ్మశానానికి తీసుకువెళ్ళాడు.
ఆ శ్మశానంలో శవాలు కాలుతూ ఉంటే ఒక భయంకరమైనటువంటి వ్యక్తి, అసలు జుట్టు అంతా ఎలా ఉందో తాటిపీచు కంటే భయంకరంగా ఉంది, కళ్ళు చింతనిప్పుల్లో ఉన్నాయి, ఒంటి మీద గుడ్డలు సరిగ్గా లేవు, కపాలాలు మెడలో వేసుకున్నాడు, కపాలమాల, ఇక చేత్తో పెద్ద పెద్ద ఎముకలు పట్టుకుని ఉన్నాడు. అక్కడ చితిలో కాలుతున్నటువంటి సగం కాలిన దేహాన్ని అమాంతం చేత్తో లాగి పక్కన పడేసుకొని గబగబ పీక్కు తిన మొదలుపెట్టాడు. ఆ చుట్టూ కుక్కలు చేరి వాటికి ఒక్క ముక్క పడేస్తున్నాడు, కాలిన ముక్క. ఇంత భయంకరంగా ఉంటే వెళ్ళి వెళ్ళి దత్తుడు ఆయనే దత్తుడు వెళ్ళి కాళ్ళు పట్టుకో అన్నాడు. ఈసారి ఇది నిజంగా దత్తమాయే అని గ్రహించినటువంటి విష్ణుదత్తుడు, అంటే అపనమ్మకం పోయింది, నమ్మకం కుదిరింది, ఈయన దత్తుడే. ఎందుకంటే బ్రహ్మరాక్షసుడు అబద్ధం చెప్పలేడు, నిజం చెప్పాడు. ఆయన విపరీతమైన పరీక్షలు చేస్తాడనే విషయం తెలుసులు కాబట్టి ఖచ్చితంగా ఆయన దత్తుడే అని చెప్పేసేసి గబగా వెళ్ళి శరణుదేవా శరణు శరణ ప్రభో శరణు దత్తా శరణు శరణు అంటూ విడిపోయి ఆయన కాళ్ళ పడ్డాడు. పడగానే ఆ వ్యక్తికి, ఆ కాపాలికుడికి చిర్రెత్తుకు వచ్చింది. నన్ను వదలరా అని చెప్పి కాలుతో తాపుతాడు. అంత దూరం ఇప్పుడు మళ్ళీ పరిగెట్టి మళ్ళీ గట్టిగా కాలు పట్టుకున్నాడు. పట్టు స్వామి శరణు శరణు దేవా శరణు శరణు అన్నాడు. ఇంకా కోపం వచ్చి ఆ చేతిలో ఉన్న ఎముక పట్టుకొని నెత్తి మీద ఒక్కటిచ్చాడు. ఎప్పుడైతే నెత్తి మీద ఒక్కడు మాడు గెలగెలగెల కొట్టుకుంది, ప్రాణం మతిపోయింది, తిమ్మిరెక్కిపోయినట్టు అయిపోయింది, కళ్ళు చీకట్లు కనమ ఏమీ కనబడలే. మరింకొక్కటి ఇవ్వబోయాడు. ఇంకా ఈ దెబ్బతోటి దేవుడి సంగతి దేవుడు బతికుంటే బలుసాగు తినొచ్చు, దేవుడిని ఎప్పుడైనా దర్శించుకోవచ్చు, మళ్ళీ పెట్టుకొని అయ్యో బాబు ఈ దెబ్బను మనం భరించలేమని చెప్పేసి లేచి పరిగెడుతుంటే కుక్కలు వెంటపడ్డ మొదలుపెట్టి బతుకు జీవుడు అని చెప్పి పరిగెట్టి పరిగెట్టి ఆ శ్మశానాన్ని దాటుకొని మెల్లిగా ఎలాగో అలా వచ్చి ఇంటి దగ్గర పడ్డాడు. ఇంటి దగ్గర పడ్డాక బ్రహ్మరాక్షసుడు వచ్చాడు. ఏమయ్యా చూసావా దత్తుడిని అన్నాడు. ఏమి చూడమయ్యా, ఒళ్ళంతా చితక్కొట్టేశాడు, తలకాయ పగల కొట్టేశాడు, ఆయన ఎవరినో తీసాడు, దత్తుడు అన్నావు నువ్వు, బతుకుంటే బలుసాగు తినొచ్చు, అంతేగాని ఆ దెబ్బ అడిచేలు చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి అన్నాడు. పిచ్చివాడా, దత్తుడి పరీక్ష ఏ స్థాయిలో ఉంటుందో తెలిసి కూడా నువ్వు అపూర్వ అవకాశాన్ని ఎదుర్కొన్నావయ్యా. ప్రాణం పోయినా సరే స్వామి నువ్వే దిక్కని పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా దత్తుడిని కనకరించేవాడు. నీకు దత్తుడి మీద ప్రేమ కంటే నీ శరీరం మీద ప్రేమ పెరిగిపోయింది. అందువల్ల ఎప్పుడైతే శరీరం మీద ప్రేమ పెరిగిందో దత్తుడిని పట్టుబడ్డు, మంచి అవకాశం వదులుకున్నావు నువ్వు. సరే కానీ చూద్దాం, మళ్ళీ ఎప్పుడైనా దత్తుడి పరిసరాల్లోకి వచ్చినప్పుడు నేను మళ్ళీ చెప్తాను, కానీ అది ఆఖరి అవకాశం అవుతుంది, ఇక మళ్ళీ నీకు అవకాశం దొరకదు, జాగ్రత్త అని చెప్పేసి బ్రహ్మరాక్షసుడు తన దారిని వెళ్ళిపోయాడు. ఇప్పుడు విష్ణుదత్తుడు అప్పుడు ఆలోచనలో పడ్డాడు. అయ్యయ్యో, బ్రహ్మరాక్షసుడు చెప్పి నిజమే, ఆయన ఖచ్చితంగా దత్తుడే, నేనే ఈ శరీరం ఎక్కడ దెబ్బతింటుందో అని, ఎక్కడ ప్రాణాలు పోతాయో అని శరీరం మీద వ్యామోహంతో దత్తస్వామిని వదులుకున్నాను. ఎవరికైతే అహం పోదో వాడికి పరమాత్మ కనబడ్డు. నేను ఎప్పుడైతే శరీరం మీద ధ్యాస పెట్టుకొని శరీరాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆశతో ఉన్నాను తప్ప, అదే లక్ష్యంగా పెట్టుకున్నాను తప్ప, దత్తుడిని పట్టుకోవాలి, దత్తుడిని పట్టుకుంటే ఈ శరీరం ఎక్కడికి పోదనే విషయాన్ని నేను మర్చిపోయాను. ఆ దెబ్బకి తట్టుకోలేక శరీరం ఎక్కడ దెబ్బతింటుందో అని, ఎక్కడ గాయాలవుతాయో, ఎక్కడ బాధపడతానో, ఎక్కడ ప్రాణాలు పోతాయని భయపడిపోయి ఈ తుచ్చమైనటువంటి ఈ శరీరాన్ని కాపాడడం కోసం శాశ్వతుడైనటువంటి పరమాత్మను వదులుకున్నానే, ఎందుకు ఈ బతుకు, ఇంకా నీకు బతికైన ప్రయోజనం ఉందా అసలు అని చెప్పేసేసి విపరీతమైన బాధపడుతూ సుశీలమ్మకు చెప్పుకుంటే ఆవిడ ఓదార్చేది. ఏం చేస్తామంటే మనకి ప్రాప్తం లేదు, ఏం చేస్తాం, సర్లేండి దత్తస్వామిని చూసి అదృష్టం లేదు మనకు, ఉన్నట్లయితే స్వామి కనిపించేవాడు. పరీక్షలు ఉంటాయని తెలుసు కానీ ఇంత తీవ్రమైన పరీక్ష ఉంటాయని మనకు తెలియదు కదా. సరేని కానివ్వండి చూద్దాం, మనకు అవకాశం ఉంటే ప్రాప్తి ఉంటే దత్తుడు కనబడతాడు, లేకపోతే లేదు, మనం మాత్రం దత్త చేసుకుంటూనే ఉందామని చెప్పేసి ఓదార్చి ఆవిడ సుశీల మహాతల్లి మహాపతివ్రత ఆవిడ ఓదార్చి విష్ణుదత్తుడిని శాంతింపజేసింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతే అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇంకొక ప్రయత్నంలో మనకి మరోసారి చూపిస్తాడు. ఈసారి పోతే పోయిన శరీరం తలకాయ తీసేసినా సరే నీకు వదలకూడదు, అతను చెప్పింది ఎవరినైతే బ్రహ్మరాశి చూపించాడో అతడే దత్తుడు అనే దృఢమైనటువంటి నమ్మకంతో, అచంచల విశ్వాసంతో, అపరిమితమైన భక్తితో ఆ పాదాలు పట్టుకోవడమే. వాడు చంపినా సరే, తల నరికినా సరే, లేదా కత్తితో ఖండఖండాలుగా మొక్కలు కోసేసినా సరే నాకు అనవసరం, ఈ శరీరము ఈ ప్రాణము అన్నీ కూడా సంపూర్ణంగా దత్తస్వామి పాదాలకి అంకితం చేసేస్తాను అనే దృఢమైనటువంటి నిశ్చయం వచ్చేసింది. ఈ లోపుగా బ్రహ్మరాక్షసుడు తాపీగా వచ్చాడు. అయ్యా విష్ణుదత్త, ఇప్పటికి రెండు ప్రయత్నాల్లో నువ్వు దెబ్బతిన్న, మొదట నమ్మలేదు, అనాచారి అని చెప్పి నిందించావు, అసలు దత్తుడు కనబడకుండా మాయమైపోయాడు. రెండవసారి పట్టుకున్నావు, కానీ శరీరం మీద వ్యామోహంతో దత్తుని వదులుకున్నావు. శరీరం కోసం పరతత్వాన్ని అంటే ఇహం కోసం పరాన్ని వదులుకున్నావు నువ్వు.
ఈసారి ఇదే ఆఖరి అవకాశం, ఇంకా నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను అడిగింది, నువ్వు అడిగిన కోరిక 3 సార్లు 3 ప్రయత్నాలు నీకు చూపిస్తానని చెప్పి అన్నాను. ఇది ఆఖరి ప్రయత్నం. ఈసారి నువ్వు దత్తులు పట్టుకుంటావో మానుకుంటావో నీ ఇష్టం, నాకు సంబంధం లేదు, చూపించడం వరకే నా బాధ్యత. సరే, ఈసారి ఇంకా విష్ణుదత్తుడు కూడా పూర్తి దృఢమైన నిశ్చయానికి వచ్చాడు. ప్రాణం పోయినా సరే చావోరేవో ఎక్కడే తెలుసుకోవాలి, ఇంకా ఇంకెట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గ ప్రసక్తే లేదనుకున్నాడు. ఇంకా బ్రహ్మరాక్ష వెనకాల వెళ్తూ ఉంటే ఆయన చూపించాడు, ఇగో చూడబోయో అక్కడ ఉన్నాడే ఆయనే దత్తుడు అన్నాడు. అక్కడ ఎలా ఉన్నాడు? ఒంటి మీద కూడా లేదు, ఏదో ఒక చర్మపు కట్టుకున్నాడు బట్ట కింద, ఓ చర్మాన్ని, పచ్చి చర్మం అది, ఇంకా రక్తం కారుతుంది ఆ చర్మంలోంచి, అది కట్టుకుని ఉన్నాడు. అక్కడ గాడిదలు చచ్చిపోతే ఆ గాడిదల తోలు తీసి అందులో ఉండి ఒక్కొక్క మాంసం ముక్క ఏరి అక్కడున్న కాకులకి గద్దలకి వేస్తున్నాడు. అది ఆయన చేసే పని. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అక్కడ చచ్చిన గాడిదని గోళ్ళతో చీల్చి అందులో ఉండేటువంటి మాంసం ముక్కలు తీసి అక్కడ కుక్కలకి కాకులకి గద్దలకి వాటికి ఆహారంగా పెట్టి సంతోషిస్తున్నాడు. వాటితో రకరకాలైన వింత వింత కేకలు వేస్తూ ఆనందిస్తున్నాడు. ఈ కుక్కలు కాకులు గద్ద చుట్టూ మోగుతున్నాయి ఆ మా మాంసాన్ని పొడుచుకు తినడం కోసం. ఇది పరిస్థితి.